హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
సో ఇట్లా మీరు హ్యాపీగా మనం మంగళగిరి స్టెప్స్కి అయితే వెళ్తుంటాం కదా, ఆ వెళ్ళే దారిలోనే లెఫ్ట్ అయితే మనకి ఏంటంటే ఎస్ఎల్ఎం శ్రీ చైతన్య స్కూల్ అని అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వీళ్ళ షాప్ అడ్రసెస్ కూడా ఎక్కడికక్కడ హోర్డింగ్స్ అయితే ఉంది. So Ravuri Kishore Babu shopping mall wholesale and retail అన్నమాట. అసలు చాలా బిజీగా అయితే ఉన్నారండి. మేము ఫస్ట్ టైం విజిట్ చేసినా కూడా అసలు వీడియో అనేది అవుతుందో అవ్వదో అనే ఒక డౌట్ తో అయితే వచ్చాము. బట్ హ్యాపీగా సాటిస్ఫైడ్ గా ఈవెన్ అంత అంటే క్రౌడ్ ఉన్నా కూడా సో మనకి వీడియో అయితే ప్రెజెంట్ చేసేసారనమాట. ఇగో ఫుల్ అడ్రస్ అది కూడా మీకు ఇక్కడ అయితే ఇస్తున్నాను, అండ్ డిస్క్రిప్షన్ లో కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మనం ఇట్లా ఈ నారో ఈ లైన్ ఉంది కదా, సో ఈ లైన్ లోకి ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి ఎక్దమ్ స్ట్రైట్ అండ్ సో ఇట్లా మనం స్ట్రైట్ రాగానే హ్యాపీగా ఇక్కడ మనకి కాంప్లెక్స్ అనేది చాలా ఈజీ టు ఐడెంటిటీ మనకి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అనేది చూస్తున్నారు కదా. సో చాలా క్రౌడ్ అయితే ఉంది, బట్ వెళ్ళిపోదాం ఒక్కసారి మీ అందరి కోసం. చక్కగా ఇప్పుడు మనకి శ్రావణం వస్తుంది, సో ఆషాఢం ఆఫర్స్ లో మనం అందరు కూడా పర్చేస్ చేస్తాం కదా, వెడ్డింగ్ స్పెషల్ కింద కానీ వరలక్ష్మి పూజలకి. సో ఎలా కావాలైనా హ్యాపీగా అయితే మీరు ఇక్కడ పర్చేజ్ అనేది అయితే చేసుకోవచ్చు. సో లోపలికి కూడా ఒక్కసారి వెళ్ళి మీ అందరి కోసం కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. వెళ్దాము, ఎక్కడ ఎవరు స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనం అయితే మంగళగిరి అయితే వచ్చేసామండి. అంటే రెగ్యులర్ గా మనం గుంటూరు నుంచి అయితే షేర్ చేస్తూ ఉన్నాం కదా, అండ్ అలాగే మంగళగిరి పట్టు అన్నది చాలా ఫేమస్ కదా. సో అందుకే ఈ రోజు ఏంటంటే మీ అందరి కోసం కూడా మనం ఏంటంటే మంగళగిరి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాం అనమాట. సో వీళ్ళ దగ్గర ఆల్రెడీ కస్టమర్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి బెంగళూరు, హైదరాబాద్, సో అన్ని తెనాలి, దాదాపు ఒక 20 రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి డైరెక్ట్ వచ్చి అయితే పర్చేస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. అంటే వీళ్ళు చాలా బిజీగా అయితే ఉన్నారు, బట్ సో అయితే చూసేస్తున్నారు కదా, ఇక్కడ మ్యాక్స్ ఏంటంటే మనకి ఒక కలెక్షన్ అని అయితే కాదండి, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. ఈవెన్ మనకి తక్కువ నుంచి సో ఎక్కువ వరకు కూడా మంచి పట్టు బై పట్టు సారీస్ కావాలి అనుకునే వాళ్ళు, హోల్సేల్ పర్పస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు ఈవెన్ బల్క్ లో మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మ్యాక్స్ విజిట్ చేసేదంతా కూడా మనకి హోల్సేలర్స్ అయితే విజిట్ చేస్తారు.
అండ్ ఇక్కడ కలెక్షన్స్ కూడా మనకి ఏంటంటే డైబుల్ ఆప్షన్ ఉంటుంది, అంటే కస్టమైజేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక కలర్ చూసి మీకు ఏదైనా కస్టమైజేషన్లో సపరేట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేసేయచ్చు. అదర్వైజ్ మీకు ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. అట్లాగే క్లియర్ అడ్రస్ అనేది విత్ మ్యాప్ పాయింటింగ్తో మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే మట్టుకు అసలు చాలా చాలా కలెక్షన్ ఉంటుందండి. సో ఏదైనా ఇగో మీకు రీసెల్లింగ్ పర్పస్ కానీ లేదంటే మ్యారేజ్ వెడ్డింగ్ సెషన్స్ ఏది ఉన్నా కూడా హ్యాపీగా ఒక్కసారి కానీ విజిట్ చేస్తే సో మీకు బల్క్ బల్క్ కలెక్షన్ అనేది అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ ఇంకా ఒరిజినల్ అన్నీ కూడా పట్టు ఉంటుంది. వెడ్డింగ్ స్పెషల్ సపరేట్గా కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. ఇట్లా కూడా ఉంటుంది మనకి ప్యూర్ పట్టు కలెక్షన్ అనేది. సో చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇది ఏంటంటే మనకి ఇంకా ప్యూర్ అండి వెడ్డింగ్ స్పెషల్ ఇట్లా బాక్స్ లో మనకి ఇంకా ప్యూర్ కంచి పట్టు. ఓకే, జనరల్ గా ప్రైస్ ఎంత ఉంటుంది ఇది మనకి?
ఇది వచ్చేసి మీకు 50,000 అలా ఉంటుంది మేడం.
50,000 అట్లా పడుతుంది.
హోల్సేల్ గా మీకు 35, 30,000 అలా.
ఓకే, బట్ సూపర్బ్ అండి. వెడ్డింగ్ స్పెషల్ సారీస్ మనకి 50,000 60,000 వర్తబుల్ ఉన్నది కూడా మనకి అప్ టు 40 to 30% డిస్కౌంట్లో అయితే ఇచ్చేస్తారు. మీరు రీసెల్ చేసుకుంటాము అన్నా కూడా హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేయండి. మనకి కంచి పట్టు సారీస్ ఉంటుంది, పట్టు బై పట్టు ఉంటుంది, ప్లెయిన్ పట్టు ఉంటుంది, డైబుల్ పట్టు ఉంటుంది. బట్ అన్నీ కూడా ఏంటంటే మీ అందరి కోసం ఈవెన్ డైబుల్ ఆప్షన్. సో మనం టోటల్ ఆఫ్ అప్ టు ఒక 4 వీడియోస్ అయితే కవర్ చేసేసాము ఇవాళ. బట్ ఎట్ ఏ టైం 4 కూడా రిలీజ్ చేయం కాబట్టి పార్ట్ వైజ్ అయితే మేము రిలీజ్ చేస్తాము. హ్యాపీగా చూడండి. ఇక్కడ నియర్ బై కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి జూట్లోని సో ప్యూర్ కాటన్ అందులో కూడా మీకు డైబుల్ ఆప్షన్ అయితే ఇచ్చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ అన్నమాట మనకి. సో హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, అట్లాగే రిటైల్ ప్రైస్ కూడా ఉంటుంది. మీకు కస్టమర్స్ ఇంట్రెస్ట్ బట్టి సో ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
మీకు బయట పట్టు బై కాటన్ దొరుకుతుంది, 2,300 అట్లా ఇదైతే ఒరిజినల్ పట్టు.
సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. బట్ మీకోసం అన్ని ప్లేసెస్ నుంచి వీడియోస్ అయితే కవర్ చేస్తున్నాం కదా.
మీకు ఆ చీర వచ్చేసి మీకు
సో మీ నుంచి మీరు కొనుక్కునేది ఏంటంటే హ్యాపీగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో రెగ్యులర్ అప్లోడ్స్ అయితే మీకోసం అయితే వచ్చేస్తుంది.
ఇది మీకు 5,300 పడుతుంది మేడం. పట్టు అది కూడా సప్లై మాదే. అది కూడా
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. కస్టమర్స్తో పాపం బిజీగానే ఉన్నారు, బట్ అయినా కూడా ఆన్లైన్ పర్పస్ కలెక్షన్ అందరికీ తెలియాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో మనం కూడా ఛానల్స్లో అయితే వీడియో అనేది ప్రొవైడ్ చేస్తామండి. క్లియర్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాం.
సో ఇదే మీకు ఈరోజు ఇంకో కలెక్షన్ కూడా అయితే షేర్ చేసేస్తున్నానండి. అది కూడా మన రావూరి కిషోర్ బాబు హోల్సేల్ షాప్ నుంచి అయితే మళ్ళీ ఇంకొక మంచి కలెక్షన్. అసలు పట్టు అంటే ఇన్ని డిజైన్స్ ఇన్ని వెరైటీస్ ఉంటాయా అన్నట్టుగా అయితే ఉన్నాయన్నమాట మనకి వీళ్ళ దగ్గర కలెక్షన్. సో చూసినా కదా, ఆల్రెడీ మనం అంటే ఒక ప్యాటర్న్ ఆఫ్ సారీస్ అయితే చూసాము బిఫోర్ ఆఫ్ కలెక్షన్ వీడియోలోని. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ అండి వీడియో అనేది. So full of lines pattern. అంటే చాలామంది మాకు హెవీ వర్క్ వద్దు, బట్ మంచి పట్టు, మంగళగిరి పట్టు అంటేనే అసలు సూపర్ అనమాట. అది కూడా మనకి ప్యూర్ పట్టు బై పట్టి, క్వాలిటీ అయితే ఇంకా చెక్అవుట్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి, అంత బాగుంది. సో డైరెక్ట్ చూసాం కాబట్టి మేమైతే సజెస్ట్ చేసేస్తున్నాము. మంచి గ్రీన్కి వైన్ కలర్, అసలు ఆ లైన్స్ కానీ ఆ కాంట్రాస్ట్ కలర్ కానీ దేనికదే సూపర్ అండ్ టూ గుడ్ అనమాట.
ఇది జనరల్గా మనకి షోరూమ్స్లో అక్కడ ఇచ్చే ప్రైస్ 3500 అట్లా అయితే ఉంటుంది. బట్ వీళ్ళు హోల్సేలర్స్కి ఇచ్చే ప్రైస్ అయితే 1450 రూపాయలు అయితే పడుతుందండి. సో మంచి చూసినారు కదా, పీచ్ కలర్కి మనకి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ అనేది బ్లౌజ్ పళ్ళు ఒక కలర్ వస్తుంది, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి ఇంకొక కలర్తో అయితే హైలైట్ చేసేస్తున్నారు. So full of wholesale shop అండి మనకి రావూరి కిషోర్ బాబు గారి హోల్సేల్ అంటే మనకి మంగళగిరి వెళ్ళినా కూడా మీకు చాలా ఈజీగా అయితే ఐడెంటిఫై చేసుకోవచ్చు. వాళ్ళ షాప్ అనేది నియర్ బై మనకి టెంపుల్ రోడ్లోనే వస్తుందన్నమాట. వాకబుల్ డిస్టెన్స్లో కూడా వెళ్ళొచ్చు. సో ఓవరాల్గా కలెక్షన్ అయితే చాలా చాలా కలెక్షన్ చూస్తున్నారు. అసలు ఎలిఫెంట్ గ్రేకి థిక్ బాటిల్ గ్రీన్ రెండు మంచి బ్రైట్ కలర్స్. కలర్ కాంట్రాస్ట్లో కూడా మనకి ఫుల్ ఆఫ్ మంచి బ్రైట్ కలర్ చార్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. బట్ ఏదైనా సరే మీకు రేట్ అయితే ఇవి 1450 రూపాయలు పడుతుంది. అండ్ ఇందులోనే ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి. అదేంటంటే ఎల్ఎన్టీ అంటే ఎల్టీ అంటే ఏంటంటే మనకి సెకండ్ గ్రేడ్ సారీస్ వస్తాయి. సెకండ్ గ్రేడ్ అంటే మనకి ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా కూడా పట్టు బై పట్టు, ఇదంతా మీకు ఫస్ట్ క్వాలిటీ అండి. సో ఇందులో ఏంటంటే మనకి మిక్స్డ్ రాదు, ప్యూర్ మంగళగిరి పట్టు అయితే ఇస్తున్నారనమాట. అదే ఇందులో మనకి పట్టు బై కాటన్ తీసుకున్నారనుకో, అంటే అది కూడా మంచిదే. అదేంటంటే సెకండ్, ఇప్పుడు మనకి ఏదైనా ఫస్ట్ సెకండ్ అలా ఉంటుంది కదా. సో పట్టు బై కాటన్ అనేది మనకి సెకండ్ గ్రేడ్లో అయితే ఇస్తారు. అదైతే మీకు 1150 రూపాయలు అయితే పడుతుంది. అదే మీకు పట్టు బై పట్టు ప్యూర్ పట్టులో తీసుకుందాము అంటే 1450 రూపాయలు అండి. And one more small request ఏంటంటే వీళ్ళ దగ్గర సిఓడి ఆప్షన్ అయితే లేదు, మనకి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో మీరు ఏవైనా పర్చేస్ చేసుకున్నా కూడా హ్యాపీగా ఏంటంటే మీకు ఆన్లైన్ అంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్స్లోనే మీరైతే వాళ్ళకి ఆర్డర్ అనేది ప్లేస్ చేసి అమౌంట్ అయితే వేసేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Not only at Guntur, Mangalagiri, వీళ్ళ కలెక్షన్ అయితే మనకు ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్కి కూడా దాదాపుగా పంపిస్తాము అని అయితే చెప్తున్నారు. వీళ్ళు డైరెక్ట్ వీవర్స్ అంటే ఆర్డర్ ప్లేస్ ఇచ్చేసి థౌజండ్స్ ఆఫ్ సారీస్ అయితే తెప్పిస్తూ ఉంటారనమాట బల్క్లోని. ఇప్పుడు మీకు ఏదైనా అకేషన్ ఉంది, మాకు ఎట్ ఏ టైం సేమ్ పట్టు ఎంత కాస్ట్ అయినా ప్రాబ్లం లేదు, మాకు మంచి పట్టు సారీస్ థీమ్ వైజ్ కావాలి అన్నా కూడా, సో మీరు ఆల్రెడీ ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదండి, ఆ నెంబర్కి కానీ ఒకసారి పింగ్ చేస్తే వెంటనే వాళ్ళు ఏంటంటే ఆర్డర్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మీకు ఎట్ ఏ టైం చూడండి యూనిఫామ్ వైజ్ కానీ, లేదా మన ఇంట్లో పెళ్ళి ఉంటే చక్కగా తోటికోడళ్ళు, సిస్టర్స్, కజిన్స్ అందరం ఒకేలా సారీస్ వేర్ చేసుకుందాం అనుకుంటాం కదా. సో అలాగ 20-30 సారీస్ ఎలా కావాలి అన్నా కూడా బట్ మీరు కొంచెం ముందుగా కానీ అప్రోచ్ అయితే డెఫినెట్గా వాళ్ళు అయితే ప్రిపేర్ చేస్తారండి. మంచి కస్టమైజేషన్, కలర్ చాయిస్ కూడా ఉంది. ఇప్పుడు ఇన్ని కలర్స్ అయితే మేము చూపిస్తున్నాం కదా, సో ఈ కలర్స్ కాదు ఇంకా మంచి కలర్ ఏదైనా అంటే మీరు మైండ్ సెట్ బట్టి మీకున్న కలర్స్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే సో ఆ కలర్ చార్ట్ చెప్పినా కూడా ఆ థ్రెడ్ యూజ్ చేస్తూ ఆ కలర్ డిజైనింగ్తో కూడా మీకు సారీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. చూస్తున్నారా, కాపర్ విత్ బాటిల్ గ్రీన్ అండి. అసలు నిజంగా ఏ సారీకి కానీ కలర్ వైజ్ కానీ దేనికి అదే హైలైట్ అనమాట. సూపర్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ మటుకు మనకు ఓవరాల్గా సేమ్ అండి. సో వీళ్ళ దగ్గర ఇవనే కాదు ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి పట్టు ప్రపంచం అని చెప్పుకోవచ్చు. అలానే ఓన్లీ పట్టే ఉంటాయి అని కూడా అనుకోవద్దు. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అంటే పట్టు మాత్రమే కాదు, pure Mangalagiri cotton dresses, cotton Mangalagiri jute cotton saris, so dyeable saris, Kanchi పట్టు సారీస్, ఇంకా ఒకటనైతే చెప్పను అనమాట. ఇదిగో అన్ని కలెక్షన్ ఉంటాయి ఒకే షాప్లోని. ఇంత వావ్, అసలు చూడండి చెప్తున్నానే కానీ అసలు కలర్స్ అయితే భలే ఉన్నాయి. మంచి బేబీ పింక్, అసలు సీ గ్రీన్ కాంబినేషన్. మీకు ఏమైనా మాటలు వస్తున్నాయండి చూస్తుంటే? ఎంత మెస్మరైజింగ్గా ఉంది కదా మనకి ఆ కలర్ కానీ. అసలు అట్లా కట్టుకొని బ్లౌజ్కి సింపుల్ వర్క్ చేయించుకుంటే భలే ఉంటుందండి సారీ నిజంగా. అవుట్లుక్ అయితే అసలు అంత మంచి లైట్ కలర్, ఎంత స్వీట్ కలర్ చూస్తున్నారా. స్వీట్ కలర్ అనగానే మంచి బ్రైట్ కలర్ కూడా వచ్చేసింది. హ్యాపీగా మనకి peacock blue plus wine colour కాంబినేషన్లో అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు 1450 రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మన ఛానల్లో మనం ఫస్ట్ టైం అయితే మంగళగిరి వెళ్ళి చక్కగా ఈ విధంగా సారీస్ వీడియోస్ అయితే తీసుకొచ్చేసామండి పట్టులోని. అండ్ నెక్స్ట్ వెళ్ళినప్పుడు కూడా ఇంకా తీస్తాం కలెక్షన్స్, బట్ ఫస్ట్ టైం కదా మనకి ఎలా ఉంటుందో ఏంటో మీ సపోర్ట్ బట్టి ఇంకా చాలా కలెక్షన్స్ అయితే మనం మంగళగిరి నుంచి కూడా అయితే షేర్ చేసేస్తూ ఉంటాం ఇంకా రెగ్యులర్గా. అంటే మనకు వచ్చిన రెస్పాన్స్ బట్టి ఇంకా అక్కడి నుంచి కూడా వీడియోస్ అనేది అయితే పెడతా ఉంటాను. చూస్తున్నారా ఎంత బ్రైట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయో. మనం షోరూమ్స్కి విజిట్ చేసుకొని అంటే అలా అని కూడా అనకూడదు, ఎందుకంటే వాళ్ళది బర్డెన్ వాళ్ళది ఉంటుంది. So place on depend on place cities బట్టి కూడా కాస్ట్ అయితే మారుతూ ఉంటుందండి. బట్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే అంటే రీసేల్ చేసుకోవడానికి ఇట్లా హోల్సేలర్ బల్క్లో తీసుకునే ప్రైస్ అయితే మనకి 1450. ఇంకా మీరు హెవీగా బల్క్లో తీసుకుంటాము అన్నా కూడా ఒకసారి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి. ఒకసారి మీరు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. చక్కగా మీరు ఏ దూరం నుంచి వెళ్ళినా కూడా వాళ్ళు హ్యాపీగా వాళ్ళ షాప్ పైన ఒక రూమ్ కూడా అయితే ప్రొవైడ్ చేసేసారనమాట. చక్కగా రిఫ్రెష్ అయిపోయి మీరు దగ్గరే గుడికి వెళ్ళి వచ్చేసి హ్యాపీగా ప్రశాంతంగా షాపింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇంతవరకు ఇలాంటి ఆప్షన్స్ మనం ఎక్కడ అయితే చూడలేదండి. బట్ మన రావూరి కిషోర్ బాబు గారు అయితే హ్యాపీగా ఇలా ఆప్షన్స్ కూడా ఇస్తున్నారనమాట.
సో ఇంకెందుకండి ఆలస్యం, మీ ఇంట్లో ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి పట్టు చీరలు కావాలా, లేదా ఏమైనా వెడ్డింగ్, ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు కూడా వచ్చేస్తాయి ఇంకా మనకి శ్రావణం అప్పుడు అంతా కూడా. సో బిఫోర్ ఆఫ్ మ్యారేజే మన బ్లౌజ్ వర్క్లో అంతా పని ఉంటుంది కదా, సో అలా కూడా ఏమైనా తీసుకుందామా అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే మంగళగిరి వెళ్ళి మన రావూరి కిషోర్ బాబు హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళిపోండి. అసలు ఇంత మంచి చీరలు అంత తక్కువ ప్రైస్ అంటే సూపర్ అని చెప్పుకోవాలి మనకి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి మంగళగిరి కాటన్ ఉంటాయి అండ్ మెయిన్ ప్రిఫరబుల్ ప్యూర్ పట్టు సారీసే ఉంటాయి అన్నమాట. సో ఎక్కువగా అందరూ ఇష్టపడేది ప్యూర్ పట్టు కాబట్టి వీళ్ళు మెయింటైన్ చేసేది కూడా ఫస్ట్ క్వాలిటీ ఆఫ్ సారీసే మెయింటైన్ చేస్తారు. అంటే అన్నీ కూడా మనకి పట్టు బై పట్టు సారీస్ మాత్రమే సేల్ చేస్తున్నారు అనమాట. సో అందుకే ఇవేంటంటే మనకి 1450 అయితే ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చీర కానీ చూసారనుకో పట్టుకొని, సో మీకే అంటే ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు మెటీరియల్ గురించి తెలిసిన వాళ్ళకి. మంచి థిక్ బ్లూకి గ్రీన్, అంటే మనకి పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. అది బ్లౌజ్, ఇది పళ్ళు పాట అండి. ఓవరాల్ సారీ అంతా కూడా థిక్ బ్లూ కలర్ అయితే ఉంటుందన్నమాట. బట్ ఏదైనా ప్రైస్ అయితే మనకి 1450 రూపాయలు మాత్రమే ఉంటుందండి. సో మీ అందరి కోసం శ్రావణంకి పెళ్ళిళ్ళకి ముందే పట్టు చీరలు అయితే షేర్ చేసేస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా చక్కగా ఇంతవరకు కూడా ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. ఎందుకంటే చాలా మేబీ ఒక 70% వరకు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఇంకా చాలామందికి మన వీడియోస్ అనేది ప్రమోట్ అంటే వెళ్తూ ఉంటుంది, రికమెండ్ చేస్తుంది. సో యూట్యూబ్ అనేది చూస్తున్నారా, మనకి green with wine colour, bright and light అండి. ఆల్మోస్ట్ మనకి అన్ని కలర్ చార్ట్లో ఉన్నాయి. ఇంకా ఇవే రంగులు కాదు, మాకు ఇంకా కలర్స్ కావాలి అన్నా కూడా చక్కగా వాళ్ళు అయితే సొంత మగ్గాల మీద నేయించి ఇస్తారనమాట. మొత్తం కూడా వాళ్ళు తయారు చేయించి అయితే ఇచ్చేస్తారు. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది అండ్ నెక్స్ట్ అప్లోడ్స్ ఇంకా వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసేయండి. ఇంకా కొంచెం కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో అది కూడా నేను పార్ట్ వైజ్ అయితే రిలీజ్ చేస్తాను. సో వీడియోని హ్యాపీగా చూడండి, ఒక లైక్ చేయండి, మంచిగా కామెంట్ ఇచ్చేసేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.